పంజాబ్ నేషనల్ బ్యాంక్ నుంచి ఒక పెద్ద ప్రకటన వచ్చేసింది. బ్యాంకింగ్ రంగంలో కెరీర్ మొదలుపెట్టాలి అనుకునేవాళ్లకి ఇది నిజంగా ఒక గోల్డెన్ ఆపర్చునిటీ. మరి PNB Apprenticeship 2026 programme పూర్తి వివరాలేంటో ఇప్పుడు చూద్దాం. 5138, వామ్మో, ఇదేదో చిన్న నంబర్ కాదు. PNB దేశవ్యాప్తంగా భర్తీ చేయాలనుకుంటున్న మొత్తం అప్రెంటిస్ ఖాళీల సంఖ్య ఇది. అంటే 5000 మందికి పైగా బ్యాంకింగ్లో అడుగుపెట్టే ఛాన్స్ దొరకబోతోంది అన్నమాట. ఈ సమాచారమంతా ఎక్కడ్నుంచో గాలి వార్త కాదు. ఇదిగో చూడండి, పంజాబ్ నేషనల్ బ్యాంక్ స్వయంగా విడుదల చేసిన అఫీషియల్ నోటిఫికేషన్ ఇది. సో దీని ఆధారంగానే మనం ప్రతి ఒక్క వివరమూ ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. ముందుగా ఇది ఎంత పెద్ద అవకాశమో ఒక్కసారి అర్థం చేసుకుందాం. వేల సంఖ్యలో ఖాళీలు ప్రకటించడమంటే ఇది ఎంతోమంది కెరియర్ను మార్చేయగల ఒక ముఖ్యమైన రిక్రూట్మెంట్ డ్రైవ్ అని చెప్పొచ్చు. నోటిఫికేషన్లో ఈ లైన్ చాలా క్లియర్గా ఉంది. అంటే సింపుల్గా చెప్పాలంటే, బ్యాంక్ రెడీగా ఉంది, అర్హులైన వాళ్ల కోసం వెతుకుతోంది. దీనర్థం ఒకటే, అప్లికేషన్ ప్రాసెస్ ఆల్రెడీ స్టార్ట్ అయ్యింది. ఇదే సరైన టైం. సరే, ఇంతకీ ఈ అప్రెంటిస్ ప్రోగ్రామ్ అంటే ఏంటి? ఈ రోల్లో ఏం చేయాలి? ట్రైనింగ్ ఎలా ఉంటుంది? ఆ డీటెయిల్స్లోకి వెళ్దాం. ఇది రెగ్యులర్ జాబ్ కాదు. అప్రెంటిస్ చట్టం 1961 ప్రకారం ఇది ఒక సంవత్సరం పాటు జరిగే ట్రైనింగ్ ప్రోగ్రాం. ఇక్కడ అసలైన బ్యాంకింగ్ ఎక్స్పీరియన్స్ పొందుతూ కావాల్సిన స్కిల్స్ నేర్చుకోవచ్చు. ఒక రకంగా లెర్నింగ్ అండ్ ఎర్నింగ్ లాంటిది. ఈ 12 నెలల ట్రైనింగ్ ఎలా ఉంటుందంటే, కేవలం 2 వారాలే బేసిక్ ట్రైనింగ్ ఉంటుంది. మిగిలిన 50 వారాలు, అంటే దాదాపు సంవత్సరం మొత్తం నేరుగా బ్రాంచ్లో పనిచేస్తూ ప్రాక్టికల్ నాలెడ్జ్ సంపాదిస్తారు. ఇది చాలా చాలా విలువైంది. ఇప్పుడు చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్కొచ్చాం. ఎలిజిబిలిటీ. ఈ అవకాశం ఎవరికి వర్తిస్తుందో క్లియర్గా తెలుసుకుందాం. అసలు దీనికి కావాల్సిన బేసిక్ క్వాలిఫికేషన్స్ ఏంటో చూద్దాం. ఎందుకంటే అప్లై చేయడానికి ఇవే కదా ముఖ్యం. అర్హతకు మూడే మూడు సింపుల్ రూల్స్. ఒకటి, ఏదైనా సరే ఒక గ్రాడ్యుయేట్ డిగ్రీ ఉండాలి. రెండు, వయస్సు 20 నుంచి 28 ఏళ్ల మధ్యలో ఉండాలి. మూడు, ఇండియన్ సిటిజన్ అయి ఉండాలి. అంతే. వయసు విషయంలో ఒక ముఖ్యమైన గమనిక. జనరల్ కేటగిరీకి మాక్సిమం ఏజ్ లిమిట్ 28 ఏళ్లు. అయితే ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ మరియు పీడబ్ల్యూడీ అభ్యర్థులకు ప్రభుత్వ రూల్స్ ప్రకారం ఏజ్ రిలాక్సేషన్స్ ఉంటాయి. సో నోటిఫికేషన్లో దీన్నొకసారి సరిచూసుకోవడం చాలా మంచిది. అర్హత ఉంది కదా అని రిలాక్స్ అవ్వడానికి లేదు. కరెక్ట్ టైంలో అప్లై చేయడం కూడా అంతే ఇంపార్టెంట్. ఈ కీ డేట్స్ అస్సలు మిస్ అవ్వద్దు. ఈ టైం లైన్ను జాగ్రత్తగా చూడండి. అప్లికేషన్స్ కోసం కేవలం ఫిబ్రవరి 8 నుండి 24 మధ్య మాత్రమే టైం ఉంది. ఆ వెంటనే మార్చ్ ఫస్ట్ వీక్లోనే ఎగ్జామ్ ఉంటుంది. కాబట్టి సమయం చాలా తక్కువ, స్పీడ్గా ఉండాలి.
సరే, ఈ 5,000కు పైగా వేకెన్సీలు ఎక్కడెక్కడున్నాయో చూద్దామా? ఏ రాష్ట్రాల్లో ఎక్కువ అవకాశాలు ఉన్నాయో తెలుసుకుందాం. చూస్తే లిస్ట్లో టాప్లో ఉన్నవి పంజాబ్, ఢిల్లీ ఇంకా రాజస్థాన్. ఈ ప్రాంతాల్లోని వాళ్లకి ఇది నిజంగా ఒక గొప్ప అవకాశమని చెప్పాలి.
అయితే ఇది కేవలం కొన్ని రాష్ట్రాలకే పరిమితం కాదు. ఇది ఒక పాన్ ఇండియా రిక్రూట్మెంట్. మన తెలుగు రాష్ట్రాలైన ఆంధ్రప్రదేశ్, తెలంగాణతో సహా దాదాపు అన్ని రాష్ట్రాల్లోనూ పోస్టులున్నాయి.
ఇంత సమాచారం తెలుసుకున్నాక ఇప్పుడు ఏం చెయ్యాలి? ఇంట్రెస్ట్ ఉన్నవాళ్లు అప్లికేషన్ ప్రాసెస్ ఎలా మొదలుపెట్టాలో స్టెప్ బై స్టెప్ చూద్దాం.
అప్లై చేయడానికి ఈ సింపుల్ స్టెప్స్ ఫాలో అవ్వాలి. ఫస్ట్, అఫీషియల్ నోటిఫికేషన్ను ఒకటికి రెండుసార్లు జాగ్రత్తగా చదవాలి. ఆ తర్వాత PNB అఫీషియల్ వెబ్సైట్కి వెళ్ళి గడువులోగా, అంటే ఫిబ్రవరి 24 లోపు ఆన్లైన్ అప్లికేషన్ను పూర్తి చేయాలి.
అర్హత ఉన్న అభ్యర్థులకు ఇది నిజంగా బ్యాంకింగ్ కెరియర్లో ఒక పర్ఫెక్ట్ ఫస్ట్ స్టెప్ కావచ్చు. మరి సువర్ణ అవకాశాన్ని ఎవరు అందిపుచ్చుకుంటారో చూడాలి.